عزيز عليه ما عنتم حريص عليكم بالمؤمنين رؤوف رحيم. فإن تولوا فقل حسبي الله لا إله إلا هو عليه توكلت وهو رب العرش العظيم. कल्याण दिलीप। ए रब्बी कायनात, खालिक परवरदिगार आलम, सारी दुनिया के खालिक मालिक कल्याण दिलीप सरकार गौसे पाक महबूब सुबहानी के झंडे के नीचे मौजूद है। अल्लाह ए अल्लाह इनकी जायज़ तमन्ना को तू पूरी अता फरमा। ए अल्लाह कल्याण दिलीप ए अल्लाह सरकार गौसे पाक रज़ी अल्लाह ताला अन्हु के झंडे के नीचे दुआ कर रहे अल्लाह, ए अल्लाह इनकी दुआओं को तू अपनी बारगाह में कबूल अता फरमा। ए अल्लाह कल्याण दिलीप जो नीयत से, जो इरादे से, जो मकसद से सरकार गौसे पाक महबूब सुबहानी कुतुब रब्बानी मीरा मुहिउद्दीन अब्दुल कादिर जिलानी बगदादी रज़ी अल्लाह ताला अन्हु के झंडे के नीचे दुआ कर रहे अल्लाह, दुआ के लिए अपने हाथ को फैलाए हुए अल्लाह, ए अल्लाह कल्याण दिलीप के तमाम तमन्नाओं को तू पूरी अता फरमा। सरकार गौसे पाक की रूहानी फैज़ से माला माल अता फरमा। ए अल्लाह इनको सेहत याबी और तंदुरुस्ती अता फरमा।
హలో.
ए अल्लाह इनके मकसद में तो कामयाबी और कामरानी अता फरमा।
హలో,
वसल्लल्लाहु ताला अला खैरि खल्किही मुहम्मद व अला आलिहि व अस्हाबिही अजमईन बिरहमतिक।
ఎవరు? అదే ఇక్కడ ముస్లిం కబడ్డీ వీధి ఉంది. కబడ్డీ కబడ్డీ వీధి, కబడ్డీ
అయితే ఇక్కడ నుంచి
కబడ్డీ వీధి, కబడ్డీ వీధి, కబడ్డీ వీధి, కబడ్డీ వీధి, కబడ్డీ వీధి, చర్చి, మసీద్, మసీద్ దగ్గర, మసీద్, మసీద్, శోభా థియేటర్ మసీద్.
గురుగారు ఇక్కడ అయిపోయిన తర్వాత ఒకసారి మెయిన్ రోడ్లో లైవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి దగ్గర గురుగారిని కూడా ఎదరమ్మా, కానీ ఎదరు
ఇల్లు.
గురుగారిని తీసుకురా.
బాబు
ఓకేనా? లైవ్ ఆన్ మాట్లాడు అని చెప్పాను. మొదలు
ఈరోజు కార్యక్రమం పురస్కరించుకున్నటువంటి విధంగా సర్వమత ప్రార్థనలు కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయడం జరిగింది. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులైనటువంటి నరేంద్ర మోడీ గారు తిరుపతి వెంకన్న సాక్షిగా చెప్పిన మాట అయినా గుర్తు లేకపోతే కనీసం మేము చర్చిలో చెప్పించినటువంటి ప్రార్థనల ద్వారా అయినా గుర్తొస్తుందని, లేదా ఇక్కడ నమాజ్ చదివించి పవిత్ర ప్రార్థనల అనంతరం అయినా సరే ఆయన ఇచ్చిన మాటలైనా ఆయన గుర్తొస్తాయని, తెలుగు ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు ఒకవేళ తెలుగు టు హిందీ కమ్యూనికేషన్ లో ఆయనకి ఏమైనా అర్థం కావట్లేదేమో అని హిందీలో కూడా ప్రార్థనలు, ఉర్దూలో కూడా ప్రార్థనలు చేయించడం జరిగింది. ఇక మనుషుల వల్ల కానటువంటిది అల్లా యొక్క దువా వల్లైనా, అల్లా యొక్క ప్రార్థన వల్లైనా ఆయన మనసు చెలించి ఇక్కడ పడుతున్నటువంటి బాధలు గమనించి ఒంటరిగా అనాథలా వదిలేసినటువంటి రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధులు ఏవైతే ఉంటాయో వాటి మీద రాజకీయాలు చేయకుండా దయచేసి కట్టడి చేసి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఆయన మేమేమి ప్రత్యేకంగా అడగట్లా. ఏదైతే వెంకయ్యనాయుడు గారు పోరాడారో, ఏదైతే నరేంద్ర మోడీ గారు కూడా వ్యాఖ్యానించారో అదే స్పెషల్ స్టేటస్, అదే ప్రత్యేక హోదా ఇచ్చి అనాథలా మిగిలిపోయిన మా రాష్ట్రాన్ని ఆదుకునేటువంటి సద్బుద్ధి ఆయన కలగాలని శ్రీ Pawan Kalyan గారు janasena party అధినేత గారి యొక్క పిలుపు మేరకు పెద్దాపురం సామర్లకోట నియోజకవర్గ కార్యకర్తల సమక్షంలో, ముఖ్య నాయకుల సమక్షంలో, ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దల సమక్షంలో సర్వమత ప్రార్థనలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి పాదయాత్ర కింద మేము ర్యాలీ చేసుకుంటే కూడా నిరసన ప్రదర్శన తెలియజేసుకుంటే అయితే వెళ్తాం. కాబట్టి అయ్యా మోడీ గారు, మాకు మీ అంత హిందీ రాదు, మాకు మీ అంత విపరీతమైన బాధలు రావు, భాషలు రావు, మాకున్న బాధల్లా ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనేటువంటి విషయాన్ని గుర్తించుకుని తమరు కాస్త జప్తి చేసుకుని పెద్ద మనసు చేసుకుని మా బతుకులు చిన్న భిన్నం కాకముందే తమరు లాస్ట్ బడ్జెట్ లో కూడా మాకు మొండు చేయ చూపారు. కాబట్టి సత్వరం ప్రత్యేక హోదాని ప్రకటించే ఇక్కడ ఎవరైనా కూడా బీజేపీ నాయకులు తిరగాలని పిలుపునిస్తూ Pawan Kalyan గారి నాయకత్వానికి బలపరుస్తున్నటువంటి సామర్లకోట పెద్దాపురం ప్రతి ఒక్క జన సైనికుడికి, సామాన్య ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన. 2 నిమిషాలు స్థానిక ముఖ్య నాయకులు తుమ్మల బాబు గారిని మాడమని, తదనంతరం పనులు చెప్పండి. అడ్రస్ చేయండి.
మా అన్నయ్య నెగ్గాల అంతే.
ఈరోజు ఏదైతే మన రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారో, మరి నరేంద్ర మోడీ గారు, వెంకయ్యనాయుడు గారు ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మాటిచ్చి గద్దెనెక్కారో ఒకసారి గుర్తు చేసుకోవాలని వారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి దిలీప్ గారు అన్నట్టు మన యొక్క తెలుగు ప్రజల యొక్క ఏదైతే ప్రధానమైనటువంటి వృత్తులు ఉన్నారో అవన్నీ చిన్నాభిన్నం కాకముందే మరి ఆంధ్రుల యొక్క మనసెరిగి ఈ ప్రత్యేక హోదా ప్రకటిస్తే ఇటు పారిశ్రామికంగా కానీ, ఇటు యువకులకు కానీ, ఉద్యోగపరంగా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి దోహదపడుతుందని ఇది గుర్తెరిగి ప్రత్యేక హోదాగా కల్పించవలసిందిగా ఈ రోజు janasena party అధినేత Pawan Kalyan గారు ఏదైతే శాంతియుతంగా మమ్మల్ని నిరాహార దీక్ష చేయమన్నారో మేము ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇటు వ్యాపారస్తులకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఇబ్బందులు కలగకుండా మేము మౌన ప్రదర్శన చేస్తా ఉన్నాం. మరి దిలీప్ గారు ఈ రోజు సామర్లకోట భీమేశ్వర స్వామి గుడిలోకి, అలాగే లూథరన్ చర్చిలోని ఈ మసీదుని కూడా మోడీ గారి యొక్క మనసు మారాలి, ప్రజల బాధలు తీర్చే విధంగా ఆయన మనసు మార్చుకోవాలనేటువంటి సందర్భంగా మేము సర్వమత ప్రార్థనలు చేస్తా ఉన్నాం.
దానికి ఈ నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చినటువంటి జనసేన సైనికుల మద్దతు తెలుపుతున్న కారణంగా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా ప్రత్యేక హోదా వచ్చే వరకు కూడా మేము Pawan Kalyan గారికి ఏదైతే రాష్ట్ర ప్రజలకి ముందుండి ఎవరికి ఇబ్బంది లేకుండా చేయాలనుకుంటున్నారో మేము కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండానే మా యొక్క దీక్షను కంటిన్యూ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రే ఎలా చూడు, జై జనసేన. ఎలా లైవ్ ఒకసారి ఎలా నాయుడు పక్కన నుంచి నాయుడనా అని.
లైవా జై జనసేన.